Vinayaka Chavithi వేడుకలు ప్రణాళిక ప్రకారం జరగాలని, ఎక్కడా అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం జరిగేలా చూడాలని అధికారులకు సిపి సుధీర్ బాబు సూచించారు. త్వరలో ప్రారంభం కానున్న గణేష్ ఉత్సవాలకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లపై నేరేడ్మెట్లోని రాచకొండ పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో సిపి సుధీర్ బాబు ఇతర పోలీసు అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఇందులో భాగంగా పోలీసు అధికారులకు కమిషనర్ దిశానిర్దేశం చేశారు.
ఏమన్నా అనుకోవచ్చు. ఆ, వాళ్ళ ఇష్టం ఉన్నది పెట్టుకోవాలి, కానీ కన్ఫిగరేషన్ ఏది పెట్టాలనేది చెప్పండి. సో that ఆ కన్ఫిగరేషన్ ఫలానా మేము ఇంటిగ్రేషన్ కోసం మన కమాండ్ కంట్రోల్తో ఇంటిగ్రేట్ కావాలంటే స్పెసిఫిక్ కన్ఫిగరేషన్ ఉండాలి అని చెప్పి చెప్పండి. మనమే ఎవరైనా ఫిక్స్ చేసే వాళ్ళు అడిగితే వాళ్ళు ఇంకా ఆయనకి ఎందుకు ఇవ్వాలి టైప్స్ వాళ్ళు అంటారు. అది అంతా మనకు అనవసరం. సో అట్లా చేసి, but every pandal should have C C camera, so that మనకు సెక్యూరిటీ పర్స్పెక్టివ్లో ఒక అడ్వాంటేజ్ వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ, దాని తర్వాత ఎక్కడ క్యూ లైన్స్ అవసరం ఉంటే కంపల్సరీగా ప్రాపర్ క్యూ లైన్స్ పెట్టడము, ఆ, వాళ్ళు కట్టించడం. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుంటే, మామూలుగా అయితే ఏం అవసరం లేదు, అట్లా పెట్టండి. నైట్ టైం కంపల్సరీగా వాళ్ళు ఉండాలి అనేది ఇవన్నీ మీకు తెలిసినవే. వాళ్ళు ఉన్న- కొందరు ఉండాలి ఉమ్, ఈ మా- ఈ పండాల్స్ దగ్గర అనేది ఆ, మీరు వాళ్ళకి చెప్పాలి. తర్వాత కంటిన్యూస్గా ఇంటరాక్షన్ ఉండండి. ఓన్లీ పండుగ వస్తేనే పిలిచి మాట్లాడుతున్నాం అనేది కాకుండా you have to be in interaction with the elders of all the communities, Hindus, Muslims, Christians, ఎవరైనా సరే, who are the stakeholders who influence entire process effect చేసే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళతో మీరు రెగ్యులర్గా ఇంటరాక్షన్ ఉండండి. సో that దానివల్ల హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకవేళ ఆల్రెడీ పీస్ కమిటీస్ మీరు ఫామ్ చేసి ఉంటే వాళ్ళని పిలిచి ఇక్కడ రారాదు. మీరు డిసిప్లిన్ లేరా? మెయిన్ లేరా?
ఉన్నారు సార్.
మీరు ముందు కూర్చోండి, ఖాళీగానే ఉంటుంది. ఎవరైనా రండి. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు రాలేదు.
ఉన్నారు సార్ ఇక్కడ.
ఉమ్, పైకి రా. ఆ, ఎప్పుడు నుంచి చేస్తున్నది కాబట్టి every entire task force ఏం, ఎస్ఓటి ఏం చేయాలి, ట్రాఫిక్ ఏం చేయాలా, లా అండ్ ఆర్డర్ ఏం చేయాలి, క్రైమ్ ఏం చేయాలి, ఇవన్నీ ప్రాపర్గా మీరు ఏం చేస్తున్నారు, ఏం ప్లాన్ చెప్పండి. Because ఇవన్నీ రొటీనే కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఇంకా చాలా ఇంటరాక్షన్స్ ఉంటాయి. వీళ్ళ వీడియో కాన్ఫరెన్స్ అందరినీ తో మాట్లాడుతూ ఇవి కూడా డిస్కస్ చేస్తాం. There lot of occasions we can talk on these issues, but still not to miss out అంటే మీరు పెట్టండి పీపీటీ, మళ్ళీ చూద్దాం. Will conclude it very fast. ఎక్కువసేపు మీరు ఉంచాం, because ఎక్కువసేపు ఉంటే రెసిడ్యూ లెవెల్స్ తగ్గిపోతాయి. So will conclude maybe one and half hours, two అవర్స్లో చేస్తాం. So construction.
Please like, share and subscribe.